మహాభారత పురాణంలో తమకు ఐదేళ్లైనా ఇవ్వాలని పాండవులు కోరిన చందంగా తమకు డిప్యూటీ స్పీకర్ పోస్ట్ అని ఇవ్వాలని ఇండియా గ్రూప్ కోరింది. అయితే బీజేపీ మౌనం పాటించడంతో యుద్ధం అనివార్యమైందని అంటున్నాయి విపక్షాలు. మరి స్పీకర్ గా ప్రతిపక్షాల తరపున నిలబడిన కె సురేష్ ఎన్నికైతే పరిస్థితి ఎలా ఉంటుంది, లేదంటే బీజేపీ తన మాటను నెగ్గించుకుంటే ఎలా ఉండబోతోంది అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అధికార బీజేపీకి మింగుడు పడని విధంగా మారిన స్పీకర్ ఎన్నిక ఆ పార్టీకి అపశృతిగా భావించాలా, మోదీ చరిష్మాకు నీలి నీడలో కమ్ముకుంటున్నాయా అన్న విషయాలపై ఫోకస్ చేసే ప్రయత్నం చేద్దాం.
ముందుగా ఓ విషయం గురించి తప్పక చెప్పుకోవాలి. లోక్సభ ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ ముందుకు వస్తారా రారా అన్న మీమాంసల మధ్య ఆయన ముందుకు వచ్చారు. ఎందుకంటే ఓ ప్రతిపక్ష నేతగా పనిచేయడం అన్నది చాలా కష్టం. మరి ఆయన నిత్యం సభకు రావాల్సి ఉండడంతో పాటు అనేక విధి విధానాలను పాటించాల్సి ఉంటుంది. అయితే ఆయనంతటా ఆయనే ముందుకొచ్చారని కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వెల్లడించారు. ప్రతిపక్షాల కూటమి ఫ్లోర్ లీడర్ సమావేశంలో అందరూ రాహుల్ గాంధీ పేరునే ఎంపిక చేసినట్టుగా వేణుగోపాల్ తెలిపారు. లోక్సభలో ప్రతిపక్ష నేతగా కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ పేరును ఖరారు చేసినట్లు Congress parliamentary party chairperson Sonia Gandhi pro tem speaker Bhartrihari మెహతాబ్కు లేఖ రాశారు. అయితే రాబోయే రోజులలో లోక్సభ సమావేశాలు హాట్ హాట్గా కొనసాగనున్నట్లు ఈ విషయంతో తేలిపోయింది. అందులో భాగంగానే స్పీకర్ ఎన్నిక జరుగుతోంది. మామూలుగా స్పీకర్ పదవి అధికార పక్షం, డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షం చేపట్టడం ఆనవాయితీగా వస్తోంది. అయితే మోదీ టూ పాయింట్ ఓ పాలనతో డిప్యూటీ స్పీకర్ లేకుండానే సభలు కొనసాగాయి. కానీ ఈసారి లోక్సభ ఎన్నికల్లో భారీ సంఖ్యలో సీట్లు గెలుచుకున్న ప్రతిపక్షాలు డిప్యూటీ స్పీకర్ పోస్టు కావాల్సిందేనని పట్టుబట్టాయి. దీంతో స్పీకర్ పదవి అధికార పక్షం తీసుకుంటే డిప్యూటీ స్పీకర్ స్థానాన్ని తమకివ్వాలని డిమాండ్ చేశాయి. ఇలా చేయకపోతే సభాపతి పదవికి తాము అభ్యర్థిని నిలబెడతామని స్పష్టం చేశాయి. దీంతో ప్రభుత్వం తరపున కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, ఎంకే స్టాలిన్ సహా పలువురు ఇండియా కూటమి నేతలతో వరుస చర్చలు జరిపినా ప్రయోజనం లేకపోయింది. దీంతో పద్దెనిమిదవ lok sabha speaker స్థానం కోసం ఎన్డీఏ తరపున ఓం బిర్లా నామినేషన్ వేయగా ఇండియా కూటమి నుంచి Congress M P K Suresh nomination వేశారు. అయితే చాలా కాలంగా ఏకగ్రీవంగానే lok sabha speaker ఎన్నిక జరుగుతూ వస్తోంది. అయితే మారిన పరిస్థితుల్లో ఈసారి ఏకాభిప్రాయం కోసం జరిగిన చర్చలు విఫలమవడంతో ఎన్డీఏ ఇండియా కూటమి తమ తమ అభ్యర్థుల్ని బరిలో నిలిపాయి.
లోక్సభలో ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై నాలుగు మంది ఎంపీల బలముంది. ఓం బిర్లా ఎన్నికకు ఏకగ్రీవం చేసేందుకు ఎన్డీఏ తీవ్రంగా ప్రయత్నించింది. అయితే ప్రోటెం స్పీకర్ విషయంలోనూ కె సురేష్ పేరు తెర మీదకు వచ్చింది. కేరళ నుంచి లోక్సభకు ఎనిమిది సార్లు ఎన్నికైన కాంగ్రెస్ సీనియర్ నేత సురేష్ను పక్కనబెట్టి అధికార ఎన్డీఏ ప్రతిపాదించిన భర్తృహరి మెహతాబ్ను ప్రోటెం స్పీకర్గా ఎన్నుకోవడం జరిగింది. పద్దెనిమిదవ లోక్సభలో సమావేశాల ఆరంభం నాటి దృశ్యాలు చూసినప్పుడు రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయన్నది ఇప్పుడే కళ్లకు కడుతోంది. లోక్సభ కొలువు తీరడానికి ముందే ప్రధాని మోదీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిర విధించిన ఎమర్జెన్సీని ప్రస్తావించారు. దానిని రాజ్యాంగం మీద ఎప్పటికీ చెరగని మచ్చగా అభివర్ణిస్తూ దేశానికి అటువంటి కళంకాలు రాకుండా నడుచుకుంటామంటూ రాజ్యాంగంపై చర్చని మళ్లీ ఓ రచ్చని లేవదీశారు. మోదీ ఏలుబడిలో దేశం ఓ వంద సార్లు అప్రకటిత అత్యయిక స్థితి ఎదుర్కొందని విమర్శించిన కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే విపక్షానికి అందివచ్చిన నీట్ ఆయుధాన్ని ప్రయోగించారు. ఎన్నడూ మొదటి వరుసలో కూర్చోవడానికి ఇష్టపడని రాహుల్ గాంధీ ఇప్పుడు ముందుకు రావడంతో పాటు ఆయన పక్కనే అఖిలేష్ ఉండడం విపక్షం ఊపందుకుందనడానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అత్యంత సీనియర్ సభ్యుణ్ణి ప్రోటెం స్పీకర్గా నియమించే సంప్రదాయానికి భిన్నంగా బీజేపీ సభ్యుడు భర్తృహరి మెహతాబ్ను ఎంపిక చేయడం ద్వారా బీజేపీ ఘర్షణకు పునాదులు వేసింది. ఈ నిర్ణయాన్ని రాజ్యాంగం మీద దాడిగా విపక్షం అభివర్ణిస్తోంది. ఎనిమిది సార్లు గెలిచి వచ్చిన తమ ఎంపీ కొదికున్నిల్ సురేష్ను కాదనడం ద్వారా అధికార పక్షం దళిత సమాజాన్ని అవమానించిందని కాంగ్రెస్ విమర్శిస్తే, మధ్యలో ఓడిన సురేష్ కంటే ఏడుసార్లు వరుసగా నెగ్గుకొచ్చిన తమ భర్తృహరి గొప్పవాడని బీజేపీ సమర్థించుకుంది. ఎన్నికైన సభ్యులతో ప్రమాణం చేయించి మహా అయితే ఓ రెండు రోజుల్లో ముగిసిపోయే ప్రోటెం స్పీకర్ పాత్ర విషయంలో బీజేపీ ఇంత మొండిగా వ్యవహరించడంపై విపక్షాలు హోరెత్తాయి. అయితే సుదీర్ఘకాలంగా సభలో ఉంటున్న సీనియర్ సభ్యుణ్ణి ఆ కుర్చీలో కూర్చోబెట్టి మిగతా తంతుని పూర్తి చేయించే గౌరవ సంప్రదాయం పట్ల ఈసారి బీజేపీ భిన్నంగా వ్యవహరిస్తోంది. బీజేపీ చర్యల వెనుక ఒక విస్పష్టమైన సందేశం ఉంది. విపక్షాలతో ఏమాత్రం రాజీ పడబోవడం లేదని, సయోధ్యకు సాధ్యపడదని చెప్పదలుచుకున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. సంఖ్యరీత్యా తాము తగ్గినా విపక్షం పెరిగి తమతో కాస్తంత సమమైనా తమలో ఏ మార్పు ఉండబోదని చెప్పకనే చెబుతున్నట్టుగా కనిపిస్తోంది. విపక్షంతోనే కాదు, అసమ్మతి గొంతులతో, విమర్శకులతో కూడా గతంలో మాదిరిగానే వ్యవహరిస్తానని ఇటీవల అరుంధతి రాయ్పై ఉపా కేసు ద్వారా బీజేపీ తెలియజేసింది. కేజ్రీవాల్కు బెయిల్ రాకుండా చేయడానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ న్యాయ వ్యవస్థ మెట్లన్నీ ఎక్కుతోంది, శక్తి మేర పోరాడుతోంది. అయితే గడిచిన పదిహేడవ లోక్సభలో దేశం అత్యంత భయానకమైన దృశ్యాలు చూసిందని విపక్షం చెబుతోంది. విపక్ష సభ్యులను తీవ్రంగా అవమానించడం, అనుచితంగా ప్రవర్తిస్తూ హేయమైన భాష వాడడం, సుదీర్ఘకాలం సస్పెండ్ చేయడం, సభలో తమను ప్రశ్నిస్తున్న వారిని, తమకు నచ్చని వారిని ఎంచుకొని మరీ తప్పుడు మార్గాల్లో అనర్హత వేటు వేయడం జరిగిందని ఆరోపించింది. అత్యంత కీలకమైన బిల్లులను కూడా ప్రభుత్వం చర్చ లేకుండా ఏకపక్షంగా నెగ్గించుకోవడం, అధికార పక్షానిదే పైచేయి కావడము జరిగింది.
ముగిసిన లోక్సభ ఎన్నికల్లో దేశ ప్రజలు ప్రధాని నరేంద్ర మోదీ బలాన్ని సగానికి ఒక పిసరు తగ్గించిన విషయాన్ని అంగీకరించక తప్పదు. ఆయన గొంతు చించుకుని దేశమంతా ప్రచారం చేసిన బీజేపీకి సాధారణ మెజారిటీ రానందుకు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అనే ఊతకర్రల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని ఎన్డీఏ గుర్తించుకుని వ్యవహరిస్తుందా లేక అదే దూకుడును కొనసాగిస్తుందా అన్నది తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడక తప్పదు.